ఏదేదో నానా తంటాలు పడినా కూడా గ్రామాల్లో ప్రజలు వచ్చే పరిస్థితి లేదు ఆయనకి. ప్రజలు తెలుసుకున్నారు. ఎందుకంటే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ఎంతో హింసించాడో ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి గ్రామానికి తెలుసు. ఆయన కేసులు పెట్టి, కబ్జాలు చేసి, ఇసుక దోపిడీ చేసి, గరుసు దోపిడీ చేసి, ప్లాట్లు దోపిడీ చేసి అన్ని విధాలుగా ఆ రోజుల్లో యుద్ధాలు పోయి మన దగ్గరికి ఫస్ట్లో పోయిన వాడికే ప్రయారిటీ ఇస్తాడేమో, రెండోసారి మూడోసారి పెట్టడు, మేము ఇంట్లో కూర్చోవాలని అంటారు. అంటారు కదా? అంటారా? అంటారా? అన్నామంటే మరీ ఇబ్బంది కలుగుతుంది, మనకి ఇబ్బంది వస్తుంది. మీరు ఆ మాట అనద్దండి. అందరినీ ఒకటి వచ్చినా, రెండు వచ్చినా, మూడు వచ్చినా అందరినీ సమానంగా చూసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను. అర్థమైందా?
అర్థమైందే.
మరి వివరించి చెప్పాలా?
ఏమదను?
ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అంటారు. మన గ్రామంలో అందరూ ఏకతాటి పైన కలిస్తేనే కదా మనకి మెజారిటీ వచ్చేది, ఆయన ఇంటికి పంపించేది. మీ కోరిక, మీ కసి తీరేది కూడా అప్పుడే కదా. మరి మనం మనమే కొట్లాడుకుంటే కసి తీరుతుందా? మరి ఆయనకి మరి మరి మన మీదకి పడుతుంది. మీకు కసి ఉన్న మన దగ్గరికి ఫస్ట్లో పోయిన వాడికే ప్రయారిటీ ఇస్తాడేమో, రెండోసారి మూడోసారి పెట్టడు, మేము ఇంట్లో కూర్చోవాలని అంటారు. అంటారు కదా? అంటారా? అంటారా? అన్నామంటే మరీ ఇబ్బంది కలుగుతుంది, మనకి ఇబ్బంది వస్తుంది. మీరు ఆ మాట అనద్దండి. అందరినీ ఒకటి వచ్చినా, రెండు వచ్చినా, మూడు వచ్చినా అందరినీ సమానంగా చూసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తాను. అర్థమైందా?
అర్థమైందే.
మరి వివరించి చెప్పాలా?
ఏమదను?
ఎందుకంటే కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అంటారు. మన గ్రామంలో అందరూ ఏకతాటి పైన కలిస్తేనే కదా మనకి మెజారిటీ వచ్చేది, ఆయన ఇంటికి పంపించేది. మీ కోరిక, మీ కసి తీరేది కూడా అప్పుడే కదా. మరి మనం మనమే కొట్లాడుకుంటే కసి తీరుతుందా? మరి ఆయనకి మరి మరి మన మీదకి పడుతుంది. మీకు కసి ఉన్న ఏదేదో నానా తంటాలు పడినా కూడా గ్రామాల్లో ప్రజలు వచ్చే పరిస్థితి లేదు ఆయనకి. ప్రజలు తెలుసుకున్నారు. ఎందుకంటే మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకి ఎంతో హింసించాడో ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి గ్రామానికి తెలుసు. ఆయన కేసులు పెట్టి, కబ్జాలు చేసి, ఇసుక దోపిడీ చేసి, గరుసు దోపిడీ చేసి, ప్లాట్లు దోపిడీ చేసి అన్ని విధాలుగా ఆ రోజుల్లో యుద్ధాలు పోయి.